షర్మిల కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా కొనసాగుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అయితే ఆమె ఏం చేస్తున్నారు, ఏం చెయ్యాలి, ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది ప్రస్తుతం? ఈ చర్చ ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే కాదు, అన్ని రాజకీయ పార్టీలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇదే ప్రధానమైన చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఒక మంచి అవకాశం ఉంది షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్లో. ఒక థర్డ్ ఆల్టర్నేటివ్గా ఎదగాల్సిన అవసరం ఉంది. మూడో ప్రత్యామ్నాయం అనేది లేదు ఆంధ్రప్రదేశ్లో. మొన్నటి వరకు Janasena ఉంది, లేదంటే బీజేపీ ఉంది, వాళ్ళిద్దరూ కలిసిపోయారు టీడీపీలోకి కలిసి, ముగ్గురు కలిసి కూటమిగా ఉన్నారు. ఇలాంటప్పుడు ఇప్పుడు టీడీపీ, Janasena, బీజేపీ కూటమా వైసీపీ అన్నట్టుగా ఉంది తప్ప వేరే పార్టీ లేదు. ఆ ఛాన్స్ని, అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలి, ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి, ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఆమె ఎప్పుడు Jagan టార్గెట్ చేయడం తప్ప పార్టీకి సంబంధించో ఆంధ్రప్రదేశ్లో ఒక మూడో రాజకీయ ప్రత్యామ్నాయంగా ఎదుగుదామనో కనీసం ఆలోచన చేస్తున్నట్టే కనిపించట్లేదు అనేదే. ఎందుకంటే ఇక్కడ Jagan విమర్శించినంత మాత్రాన Jagan వ్యతిరేకులందరూ షర్మిల గారి వైపు అయితే వచ్చారు. వాళ్ళు ఎలాగా టీడీపీ, Janasena, బీజేపీలు కొంటారు, కొత్తగా అయితే ఎవరు రారు. ఏదో కొద్ది గొప్ప 1% 2% ఓటింగ్ ఉంటుందేమో మేబీ కాంగ్రెస్ పార్టీకి. అయితే యాక్టివ్గా ఉంటే, చురుగ్గా ఉంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎలా అయితే క్రమక్రమంగా ఎదుగుతుందో అలా మళ్ళీ ఒకప్పుడు రాజ్యం ఏలింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ ఎదగచ్చు. కానీ ఆ మంచి గోల్డెన్ ఛాన్స్ని షర్మిల మిస్ చేసుకుంటున్నారా అనేది వాస్తవానికి అంతర్గతంగా కూడా చాలా ఇబ్బందులు నడుస్తున్నాయి, విభేదాలు నడుస్తున్నాయి కాంగ్రెస్ పార్టీలో అని ఓపెన్గా అందరికీ తెలిసిన విషయమే. ఆమె ఎవరిని కలుపుకెళ్ళట్లేదు, అలాగే ఎవరు ఆమెకు కలిసి రావట్లేదు అనేది కూడా ఇది అధిష్టానం పెద్దల వరకు కూడా వెళ్ళిందట చాలా చోట్ల. అంటే ఒక విజయవాడనే కాదు, అనంతపురం, కడప, కర్నూలు, రాజమండ్రి ఇలాంటి చోట్ల షర్మిలకి తీవ్ర సెగ తగులుతోంది. ఇది పైకి కనిపించకపోయినా అంతర్గతంగా నాయకులు తీర్మానాలు చేస్తున్నారు. సీనియర్ నాయకులు చాలా దూరంగా ఉంటున్నారు. పార్టీ పరంగా ప్రజల పక్షాన్ని నిలవాల్సిన సమయంలో వ్యక్తిగతంగా ఆమె Jagan కార్నర్ చేసుకోవడానికి పీసీసీగా కొనసాగుతున్నారు అనేది చాలామంది చెప్తున్నమాట. Jagan కార్నర్ చేయడం అనేది తప్పు కాదు, చేయొచ్చు. కాకపోతే ప్రజా సమస్యల కోణంలో ఆయన నిలదీయాలి. ఏం చేసినా Chandrababu ను విమర్శించే ముందు ఒకసారి Jagan కూడా అందులో కలిపేసి అప్పుడు Chandrababu ను విమర్శించ. ఎందుకు అధికారంలో ఎవరున్నారు? Jagan ఉన్నాడా అధికారంలో? Chandrababu గారు ఉన్నారా? తెలుగుదేశం పార్టీ ఉందా? వైసీపీ ఉందా? నేరుగా వాళ్ళని కదా విమర్శించాలి. ఇప్పుడు పరిపాలనలో లోపాలు వాళ్ళ కదా. Jagan జమానా అయిపోయింది, ఇంకెందుకు మళ్ళీ Jagan జమానాను గుర్తు చేసి అప్పుడు అది జరిగింది, ఇది జరిగింది, అప్పుడు ఆయన అలాగే చేసి, ఇప్పుడు ఈయన అలాగే చేసి, ఎందుకు అప్పుడు గొడవ ఎందుకు? ఇంకా ఇప్పుడు ఓడిపోయి కూర్చున్నారు కదా పక్కన, 11 స్థానాలకు పరిమితం అయ్యారు కదా. ఇక్కడ థర్డ్ ఆల్టర్నేటివ్గా ఎదగాలని అనుకున్నారా? ఒక మూడో ప్రత్యామ్నాయ ఆల్టర్నేటివ్ రాజకీయాల్లో చేయాలనుకున్నారా? లేదు కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్ అయింది ఓన్లీ Jagan తిట్టడం కోసమేనా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తోంది. అనవసరంగా వ్యక్తిగత విభేదాలు, వ్యక్తిగతంగా Jagan కార్నర్ చేయడానికో టార్గెట్ చేయడానికో పీసీసీ చీఫ్ అయ్యారు తప్ప ఒక మంచి అవకాశం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఆమెకున్న చరిష్మా, ఆమె తండ్రి పేరు చెప్పుకుని ఆమెకున్న చరిష్మా ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకుని ముందుకెళ్ళాలి. అలా కాకుండా ఎదగాల్సిన టైంలో ఏదో టార్గెట్ రాజకీయాలు నడుపుకుని ఒక గోల్డెన్ ఛాన్స్ మిస్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.